ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఎన్నికల వాగ్దానాలు చెప్పి 600 పైన వాగ్దానాలు చెప్పి తొంగలే ఎక్కిన చంద్రబాబు నాయుడు రైతులు అమ్మ వందనం చెప్పి తల్లికి పంగనామాలు పెట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చరిత్ర ఎప్పుడు తెలియదు. 4 టన్నులు సీఎం అని గొప్పలు చెప్పుకోవచ్చు చంద్రబాబు నాయుడు. ఎప్పుడు కూడా సొంతంగా సీఎం అయిన సందర్భాలు లేవు. ఎక్కడ కూడా ఏం చెప్పిన వాగ్దానాలు నెరవేర్చే సత్తా లేని చంద్రబాబు నాయుడు.
ఏంటి అలా అంటావు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు మీరు చూస్తారు 6 గ్యారెంటీ పూర్తి చేసేసాను, అసలు ఈ చరిత్రలో ఎవడు చేయలేడు అనే కార్యక్రమం నేను చేశాను చెప్తున్నాడుగా.
అదే చెప్తాను కదా, సూపర్ 6 అని సూపర్ హిట్ అని కూడా అతనే చెప్పుకుంటున్నాడు.
అవును
వాళ్ళే పథకం ప్రకటించడము, వాళ్ళే డబ్బాలు కొట్టుకోవడం ఎంతవరకు సంబంధించం?
అవును, ఇది మంచి ప్రభుత్వం అంటున్నారుగా.
ఏంది మంచి ప్రభుత్వం? ఎక్కడ ఏం చెప్పిన వాగ్దానం ఒకటి కూడా నెరవేర్చలేని ప్రభుత్వం ఇది.
ఏంటి రైతులు ఏం గిట్టుబాటు ధర లేవా?
ఎక్కడుండే అరటికాయలలో అరుతున్నారు అంబో నమో రామచంద్ర అని రైతులు వ్యవసాయం దండగా అనేటోడు చంద్రబాబు నాయుడు.
మరేంటి డబల్ ధమాకా ఇప్పుడు 20,000 ఇస్తా అని చెప్తున్నాడు రైతులకి.
రాజశేఖర రెడ్డి పుణ్యమా అని చెప్పి అందరూ నీవు అనంతపురం జిల్లానికి వస్తే దాన్ని ఈరోజు సిమెంట్ చేసి గబ్బు లేపుకుంటే ఎక్కడా కూడా భూగర్భ జలబాలు కరిగిపోయే విధంగా చంద్రబాబు నాయుడు చేసినాడు. ఇటువంటి చంద్రబాబు నాయుడు మనకు అవసరమా అంటున్నాం.
ఇప్పుడు మీరు చూస్తారు కదా రైతులకి ఎలా ఉందంటారు? ఇప్పుడు చైనా సెట్లు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నీళ్ళు ఇవ్వడం కానీ, అలాగే బోర్లు అవి ఇచ్చారు. ఇప్పుడు ఉన్న
బోర్లు వేయించే పరిస్థితి లేదు. ఏం చెప్పిన వాగ్దానం నెరవేర్చింది? రైతు భరోసా చెప్పినాడు, ఏదైనా వేసినాడా? 5,000 రూపాయలు వేసినాడు 2 ఏళ్ళకు గాను.
20,000 ఇవ్వలేదా?
నెరవేర్చలే. ఎప్పుడు నెరవేర్చినట్ల? 20,000 చెప్పి కేంద్రం ఇచ్చేది కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే 20,000 ఇస్తామని చంద్రబాబు నాయుడు ఎక్కడ పెట్టినాడు? అవి ఇంతవరకు ఏం చేయలేదు.
ఏం లేదు. ఇప్పుడు చూస్తారు మరి జగన్ రానేమో అయిపోయింది జగన్ పని అంటున్నారంటే.
ఎందుకు అయిపోయింది? మన నాంపల్లి కోటికి పోయింటే జనాలు ఇంతమంది వచ్చింటే ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్ళు ఇప్పుడు కూడా చూడాలా, వీళ్ళందరూ డబ్బులు ఇచ్చి పిలుచుకొచ్చినారంటారు, డబ్బులు ఇచ్చి పిలుచుకొచ్చినారంటారు. ఇంతమంది అభిమానులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నా జనసంబరమే. ఆంధ్రాలో కాదు, కర్ణాటకలో, ఆంధ్రాలో కాదు, ఆంధ్రాలో కాదు, తమిళనాడు, ఇది తెలంగాణలో కాదు, మొత్తం మన పక్క ఆల్ ఇండియాలో అంతా కూడా ఇండియా.
ఏంటి మరి చంద్రబాబు నాయుడు అంటున్నాడు రాయలసీమ ద్రోహి జగన్ గారు అంటున్నాడు.
రాయలసీమ ద్రోహి కాదు చంద్రబాబు నాయుడు, రాయలసీమ ద్రోహి, అనంతపురానికి నిలవెత్తిన ద్రోహి చంద్రబాబు నాయుడు. మీరందరూ ఆలోచన చేయండి. అందరూ నివా కానీ ఈరోజు రైతులకు ఇన్పుట్ సబ్సిడీలో కానీ గిట్టుబాటు ధరల్లో కానీ రైతు ద్రోహి.
ఓకే.